Madanapalle society colony park open gym ని ప్రారంభించారు మదనపల్లి శాసనసభ్యులు నవాజ్ బాషా. శాసనసభ్యులు నవాజ్ బాషా మదనపల్లి సొసైటీ కాలనీ నందు పార్క్ మరియు జిమ్ముని ప్రారంభించారు. సొసైటీ కాలనీ వారికి అంకితం చేశారు. ఈ కాలనీ వాసులు ఓపెన్ జిమ్ లో జిమ్ చేసి వాకింగ్ చేసి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరారు.
కాలనీ మదనపల్లిలో ఏదైనా ఒక అద్భుతంగా రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇండ్లు కావచ్చు, బయట ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కూడా సొసైటీ కాలనీ యొక్క వాతావరణాన్ని కానీ ఇక్కడ నిర్మించిన గృహాలు కానీ చూసి ఇదే విధంగా మనం కూడా కట్టుకోవాలనే అభిప్రాయం కలిగేట్లుగా మదనపల్లికి ఇది ఒక గొప్ప ప్రాంతం. ఇది ఈ ప్రాంతంలో గౌరవనీయులైన మదనపల్లి శాసనసభ్యులు యువ నాయకులు నవాజ్ బాషా గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక సంక్షేమ అభివృద్ధిలో సంక్షేమ ప్లస్ అభివృద్ధిలో ఇది కూడా ఒక భాగం. అమృత స్కీమ్లో మున్సిపాలిటీ గ్రాంట్స్ ఎనిమిది లక్షలు, సెంట్రల్ గ్రాంట్స్ అమృత అమృత పథకంలో ఒకటి ఒక ఇరవై రెండు లక్షలు కలిపి ముప్పై లక్షలతో చాలా సుందరంగా అందంగా ఈరోజు పార్కు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ పార్క్ని ఈ ప్రాంత వాసులందరూ కూడా అనేక మరి బయట ప్రాంతాల్లో ఐదు ఆరు కిలోమీటర్లు కూడా వాకింగ్ పోతారు. వీరికి సొసైటీ కాలనీ నడుబొడ్డనే ఈ పార్క్ నిర్మించడం, ఈ పార్క్ నిర్మించడంలో గవర్నర్ రాజంపేట పార్లమెంట్ సభ్యులు యువనాయకుడు మిథున్ రెడ్డి గారు, మదనపల్లి శాసనసభ్యులు యువనాయకులు శ్రీ నవాజ్ బాషా గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న సొసైటీ చాలా, ఈ సొసైటీ టౌన్లో ఉన్న సొసైటీల్లో చాలా పేరున్న సొసైటీ సొసైటీ మదనపల్లి పట్టణం అనేక సొసైటీలు ఏర్పడ్డాయి. ఈ సొసైటీ తర్వాతే ఏర్పడిన సొసైటీలు అన్నీ కూడా, అది రెడ్డిస్ కాలనీ కానీ, అదేవిధంగా మన ఎన్వీఆర్ లేఅవుట్ కావచ్చు, శేషప్ప తోట కావచ్చు, అదేవిధంగా శేషమా లేఅవుట్ కావచ్చు, మరి ఈ రెడ్డప్పనాయుడు కాలనీ కావచ్చు, ఎస్బీఐ కాలనీ కావచ్చు, ఇవన్నీ కూడా మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రతి ఒక్కరికి ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా మరి అభివృద్ధి ముఖ్య ధ్యేయమని మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు పోతున్నారు. ఇదంతా కూడా మదనపల్లి పట్టణ పట్టణ ప్రజలకి ఒక గొప్ప అవకాశం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
నడిబొడ్డున మదనపల్లికి ఒక ప్రే పేరు కాంచిన సొసైటీ కాలనీ ఇది. ఈ మదనపల్లికే తొమ్మిది వందల అరవై నాలుగులోనే ఇంత పెద్ద రోడ్లు, ఇంత పెద్ద సొసైటీ మదనపల్లికే మొదటిగా భావించారు. దీని తర్వాత ఎన్నో వచ్చాయి కాబట్టి దీనికి ఈరోజు పార్కు నిర్మించడం జరిగింది. దానికి దివంగత రాజశేఖర రెడ్డి గారి పేరు పేరు పెట్టడం చాలా సంతోషమైన దినం. ముఖ్యంగా దీనికి అభివృద్ధి ముఖ్యంగా పోతున్నాం. ఏదైతే దినదిన అభివృద్ధి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు, మంత్రి గారి పెద్ద రామచంద్రారెడ్డి, అలాగే ఎంపీ మా మిథున్ రెడ్డి గారి ఆలోచన మేరకు అన్ని అభివృద్ధి చేసి ఈ రాష్ట్రంలో ఏదైతే జగనన్న ఆలోచన ప్రకారంగా అభివృద్ధి ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఈరోజు దాంట్లో భాగంగా ఈరోజు కూడా ఉన్నాం. ముఖ్యంగా సొసైటీ కాలనీ ఎవరైతే ట్రస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుని, ఇది ఇప్పుడు చేసే వరకు ప్రభుత్వం కాబట్టి దీని ముందు నడిపించుకునే ఇదంతా ఆ సొసైటీ కమిటీది కాబట్టి పెద్దలందరూ కూడా ఇలా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, వయసులో వాళ్ళు ఉన్నారు, మంచి మంచి రిటైర్డ్ పై స్థాయి అధికారులు ఉన్నారు కాబట్టి అందరూ కూడా మీరు దీనికి ఒక ప్రాధాన్యతను తీసుకునేసి బాగా చూసుకోవాలని చెప్పి దీన్ని ఓపెన్ జిమ్ కూడా పెట్టాము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ సొసైటీ కాలనీలో అక్కలు చెల్లెమ్మలు ఉన్నారో ప్రత్యేకంగా బాగా వాకింగ్ చేసి బాగుండాలని చెప్పి ధన్యవాదాలు.